హాయ్ హలో, నేనండి మీ అరుణాని. నేనైతే ఈరోజు పెరుగు చట్నీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందని. నాకు కాస్త ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది. దాని మూలాన ఇంకెక్కువగా ఏం చేయలేక ఇది సింపుల్గా ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేశానండి. మరి పెరుగు తాలింపు కోసం నేనైతే ప్యాన్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపులు కరివేపాకు వేసుకున్నానండి. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువసేపు మగ్గక్కర్లేదండి, జస్ట్ అలా అంతే. అసలు పచ్చి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. కాస్త పసుపు కూడా వేసుకున్నాను. ఈ మూడింటిని కూడా అన్నిటిని ఒకసారి కలిపేసేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. నాకు కూడా కాస్తంత అస్సలు ఓపిక లేదు, అందుకని చెప్పి తొందరగా అయిపోతుందని ఇలా స్టార్ట్ చేశాను. ఇదిగోండి, మరి తోడు పెట్టిన పెరుగులో మరి ఈ తాలింపుని తీసుకెళ్ళి వేసేసేయడమేనండి, అంతే. చాలా సింపుల్గా అయిపోతుందండి పెరుగు చట్నీ, పెరుగు తాలింపు. తొందరగా అయిపోయే వాటిల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. ఆ తాలింపుని తీసుకొచ్చి పెరుగులో వేసుకున్నాను. పెరుగు చాలా తిక్కుగా ఉందండి, కావాలంటే మనం పలచగా కూడా చేసుకోవచ్చు. నేనైతే పర్లేదు అలాగే ఉంచేసుకున్నాను. చాలా తొందరగా అయిపోయింది కదండి. దీనికి కాంబినేషన్గా నేను ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ కూడా వేస్తున్నాను. ఈ కాంబినేషన్ బాగుంటుందండి. ఫైనల్గా సాల్ట్ సరిపోయినంత సాల్ట్ చూసేసుకోవాలి. మీరు కావాలంటే కాస్త పలచగా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే కాస్త తిక్కుగానే ఉంచాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫైనల్గా. అయిపోయిందండి. మరి ఇప్పుడు ఒక ఆమ్లెట్ అయితే వేద్దాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిందండి. అయిపోయినాక అంతా నీట్గా సర్దుకోవడం నాకు కాస్త అలవాటు.
ఎందుకోనండి ప్రశాంతంగా ఉంటుంది నీట్గా సర్దుకుంటే, లేకపోతే చిరాకు చిరాకుగా ఉంటుంది. నేనైతే ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. కాస్త ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత ఈ కోడిగుడ్లలో ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసానండి. సాల్ట్ అంతేనండి, ఇంకేం వేయకూడదు. ఇది ఒక మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. మీరు ఎప్పుడూ తినకపోతే ట్రై చేయండి. పెరుగు తాలింపులోకి ఆమ్లెట్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. అలాగే ఆమ్లెట్లో కారం బదులు అల్లం వెల్లుగడ్డ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మరి ఎందుకు ఆలస్యం, కుమ్మేద్దాం పట్టండి. చక్కగా అట్టయితే రెడీ అయిపోయింది. నేను ప్లేట్లో పెట్టేసుకున్నాను. మరి పెరుగు చట్నీ, అలాగే వేడి వేడి రైస్. ఇక టేస్ట్ చేయాలండి. చేసేద్దాం, ఆలస్యం ఎందుకు. నేనైతే మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.